ఇటీవల విడుదలైన Kubera cinema super positive talk సంపాదించుకుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడాయి ఈ సినిమాతో. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్ల్లో ఆక్యుపెన్సీ క్రమంగా పెరిగింది ఈ సినిమాతో. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చింది ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అవుతుంది. పలు రికార్డులు కూడా క్రియేట్ చేస్తూ ఉంటాయి. గతంలో మనం చూసాం. కుబేరా కూడా అదేవిధంగా జోరు చూపించింది. మంచి కలెక్షన్లు, పాజిటివ్ టాక్ సంపాదించుకుంది తొలి రోజు నుంచే. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించారు కుబేరా సినిమాలో. జూన్ ఇరవైన రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమా ఇరవై ఒకటో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు ప్రతి షోకి పెరిగాయి. మంచి కలెక్షన్స్ అందుకుంది బాక్సాఫీస్ దగ్గర. శేఖర్ కమ్ముల, ధనుష్ నాగ్ కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే two point nine million dollar mark కూడా దాటింది. శేఖర్ కమ్ముల చిత్రాలు అక్కడ మిలియన్ డాలర్ల క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. కుబేరా కూడా హిస్టరీ క్రియేట్ చేసింది. యునానిమస్గా ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది ఈ సినిమాతో. థియేటర్లు కలకల్లాడాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మోగపోయింది. ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ మొత్తం అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే కనిపించాయి. డ్రైడేగా ఉండేటటువంటి మండే రోజు కూడా మంచి కలెక్షన్స్ తీసుకువచ్చాయి. విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాలు, వరంగల్లో మంచి ఆక్యుపెన్సీ తీసుకువచ్చింది. ఇక ఇరవై కోట్ల పైనే కలెక్షన్స్ అయితే అక్కడ తీసుకువచ్చింది. తెలుగులో కుబేరాకి ఫుల్ పాజిటివ్ టాక్ వచ్చింది. తొలి రోజు ముప్పై కోట్ల కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు యాభై ఒక్క కోట్లు, మూడో రోజు మరో ఇరవై మూడు కోట్ల వసూళ్లు వచ్చాయి. ఐదు రోజులకి ఈ సినిమా వంద కోట్ల క్లబ్లోకి చేరింది. ఏడో రోజు ఎనిమిది కోట్లు, పదో రోజు పదకొండు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. పద్దెనిమిదో రోజు ఒకటిన్నర, పంతొమ్మిదో రోజు కోటి ముప్పై లక్షలు, ఇరవయో రోజు కోటి ఇరవై లక్షలు, ఇరవై ఒకటో రోజు డెబ్బై లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఇప్పటికీ ఈ సినిమా ఓటీటీ డేట్ కూడా వచ్చేసింది. ఓటీటీలో పద్దెనిమిది జూలైన ఈ సినిమా విడుదల కాబోతోంది. ఇక థియేటర్ ఆక్యుపెన్సీ అయితే క్రమంగా తగ్గుతోంది. మరో రెండు మూడు రోజుల పాటు ఈ సినిమా క్రమంగా అయితే డౌన్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ సినిమాకు ఆక్యుపెన్సీ పదిహేడు నుంచి పద్దెనిమిది శాతం మాత్రమే కనిపిస్తుంది. వచ్చే వారం చివరి నాటికి ఓటీటీలో సందడి చేస్తుంది కాబట్టి థియేటర్ ఆక్యుపెన్సీ కూడా క్రమంగా తగ్గే అవకాశం ఉంది. కుబేరా, అదేవిధంగా కన్నప్ప, తమ్ముడు ఈ మూడు సినిమాలు కూడా థియేటర్ ఆక్యుపెన్సీ ఇప్పటివరకు పంచుకున్నాయి. మొత్తానికి ఓవర్సీస్లో అయితే two point nine million dollar mark అయితే దాటింది. ధనుష్ నాగార్జున కెరీర్లో ఉత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది ఈ మూవీ.